ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంతమంది అమ్మాయిల్ని చక్కగా ఒక ప్లాట్ఫామ్ మీద చూసేసరికి ఏదో ఉంటది కదా, లోపల చిన్న ఫెమినిజం అనేది ఉంటుంది కదా. Be a lady, be a lady home minister. ఇక్కడ ఇంతమంది అమ్మాయిల్ని ఆ, ఒక్కసారి చక్కగా మంచి మంచి రంగురంగుల డ్రెస్సులు వేసుకొని అందంగా నవ్వుతూ అందరూ కనిపించారు. మధ్య మధ్యలో ఎక్కడ because of వాతావరణం ఏంటో కానీ చిన్న బద్ధకాలు కూడా కనిపించినాయి. శ్రీనివాస్ గారి దయ అంటే ఒకసారి నుంచోబెట్టి అందరి చేత క్లాప్స్ కొట్టించారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నాకు మీరు ఇచ్చిన పెద్ద గౌరవం. ఆ గౌరవాన్ని చాలా ఆ, అంటే బాధ్యతగా స్వీకరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను పిలిపించి ఇక్కడ మీ అందరి ముందు మాట్లాడే ఒక మంచి బృహత్తరమైన అవకాశం నాకు కల్పించినందుకు KLU University యాజమాన్యానికి ప్రత్యేకంగా మీ ఆ, వైస్ ఛాన్సలర్ గారికి, అదేవిధంగా మన కాంచనలత గారికి, ముఖ్యంగా శ్రీనివాస్ గారికి, నా వెంటబడ్డారు శ్రీనివాస్ గారు అయితే ప్రత్యేకంగా ఆయనకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ చేసిన ఈ విద్యా సంస్థలు సుమారుగా కొన్ని నలభై సంవత్సరాలుగా దేశ విదేశాల్లోనే ఎక్కడైనా తెలుగు వాళ్ళు కనిపిస్తే మేడం నేను KLU University స్టూడెంట్ని అని గర్వంగా చెప్పుకునే విధంగా ప్రపంచ వ్యాప్తంగా కూడా KLU University విద్యార్థులందరూ ఉండేటట్టుగా మన తెలుగు వారి ఖ్యాతి ఆ, ఇముడించే దిశగా ఇక్కడ చదువుకొని అక్కడికి వెళ్ళి గర్వంగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకునేటట్టుగా తయారు చేసిన KLU University యాజమాన్యం అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కోనేరు సత్యనారాయణ గారికి ఆ, ఈ బాధ్యతలు స్వీకరిస్తూ ఆ, ఆ, ఒక మహిళగా ఎంత సమర్థవంతంగా యూనివర్సిటీని ముందుకు నడిపించగలమన్న ఒక ఉదాహరణ చెప్పుకోవడానికి ఈరోజు కాంచనలత గారిని మనం మనం మీ అందరి ముందు ఆ, మనం చూస్తున్నాం, మనందరం కూడా చూస్తున్నాం. మేడంకి కూడా ప్రత్యేకంగా నేను heartly thank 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 you so much ma'am. ప్రత్యేకంగా ఇంతమంది ఆడపిల్లల్ని మెయింటైన్ చేయడం కానీ, ఇంతమంది ఇంతమంది స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఒక దగ్గర కూర్చోబెట్టి వీళ్ళందరి చేత ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా బిగ్ టాస్క్. దాన్ని మీ తాలూకా ఆ, అందరూ కూడా మన సుమన్ గారు, అదేవిధంగా ఎం కిషోర్ బాబు గారు, జె శ్రీనివాస్ గారు, కె సుబ్బారావు గారు, ఏవిఎస్ ప్రసాద్ గారు, కె రాజశేఖరరావు గారు, ఎన్ వెంకటరమణ గారు, జి పార్థసారథి వర్మ గారు, కోనేరు శివ కాంచనలత గారు, మేడం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుని ఈ స్టాఫ్కి ముఖ్యంగా ఆ, ఈ కార్యక్రమాలు ఎన్ని చేసినా కూడా పిల్లల బిహేవియర్ బట్టి ఆ క్యాంపస్ తాలూకా పేరు ప్రఖ్యాతులు అనేవి ఉంటాయి. ఆ విషయంలో యూనివర్సిటీ ఆ, కి తగ్గట్టుగా మీరందరూ కూడా మౌల్డ్ అయ్యి ఆ, మీ మర్యాద పూర్వకంగా క్రమశిక్షణతో నిబద్ధతతో ఇక్కడ మీరందరూ కూడా చదువుకొని ఇక్కడికి ఆ, ఈ కార్యక్రమాలు పాల్పంచుకున్న మీ అందరికీ కూడా మరొకసారి ఆ, నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నా. పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ.